Hi friends, welcome to Manu santu YouTube channel. చూడండి, మన విజయవాడ దుర్గమ్మ టెంపుల్ అండ్ కృష్ణా నది. కృష్ణా నది పొంగి పొర్లుతుంది. వాటర్ చూడండి, కృష్ణా నది. టెంపుల్ చూడడానికి ఎంతో ఆహ్లాదకరంగా, ఎంతో హ్యాపీగా అనిపించే మంచి ప్రదేశం అని కూడా అనొచ్చు. వెదర్ కూడా చాలా కూల్గాను, పర్ఫెక్ట్గా, నేచర్ గ్రీన్గా, మంచి అందాలతో కూడిన కృష్ణా నది బ్యారేజ్. చూడండి కృష్ణా నది ఈరోజు గేట్లు ఎత్తాడు. వాటర్ చూడండి, చూడండి వాటర్ ఎలా పొంగి పొర్లుతుందో, సూపర్గా ఉంది అది. వావ్ ఫ్రెండ్స్, ఈ ప్రదేశాన్ని చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంటుంది. వాటర్ మొత్తం కృష్ణా నది నిండిపోయింది. పక్కనే పండిత్ నెహ్రూ బస్ స్టాప్. చుట్టూ నేచర్ చూడండి, గ్రీన్గా కొండలు. ఫ్రెండ్స్, ఈ కృష్ణా నది పరవళ్ళని మీరు చూస్తున్నారు కదా. మీకు ఇంకా నిజంగా చూడాలనిపిస్తే కృష్ణా నదిని మీరు విజయవాడకు వచ్చి కృష్ణా నదిని చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, కృష్ణా నది ఫుల్గా నిండిపోయింది. సో ఫ్రెండ్స్, ఈ కృష్ణా నది వీడియోని నేను మీకు చేసి చూపించాను. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ అందాలని ఈ వీడియో ద్వారా మీరు కూడా చూడండి. లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. పొంగి పొర్లుతున్న కృష్ణా నది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Thank you.